హైదరాబాద్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మున్నూరు కాపు ఎన్నికలు జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ఒక వినూత్న రీతిలో ఏ కుల సంఘానికి జరగని రీతిలో ఇక్కడ ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ సంబంధించి మీరు పక్క బాక్స్ లో కూడా మీరు చూడొచ్చు. చాలా క్రమశిక్షణ భరితంగా జరుగుతా ఉన్నాయి. అందరూ వరుసలో మామూలు ఎన్నికల ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతున్న ఎన్నికలను తలపిస్తా ఉన్నాయి. దీనికి సంబంధించి మాట్లాడదాం. మనతో పాటుగా బుద్ధిరాజ్ రవిచంద్ర గారు, తెలంగాణ ఎంపీ ఉన్నారు మనతో పాటుగా. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఏం సార్ ఈ ఎన్నికల తీరు కొంచెం భిన్నంగా ఉంది, ఏ కుల సంఘాలకు కూడా ఇలాంటి ఎన్నికలు జరగలేదు, ఎట్లా చెప్తారు?
మొదటిసారిగా అపెక్స్ కౌన్సిల్ ఆధ్వర్యంలో ఈ రాష్ట్రానికి మున్నూరు కాపుకు ఒక స్ట్రాంగ్ బేస్ అపెక్స్ కౌన్సిల్ ఏర్పాటు చేయడం జరిగింది. దాని ద్వారా జరుగుతున్నటువంటి ఎన్నిక లాస్ట్ టైం కూడా మొదలుపెట్టాం, ఎన్నిక ఇనానిమస్ చేయడం జరిగింది. ఈసారి కూడా ఎన్నిక ప్రక్రియ స్టార్ట్ చేశారు. నామినేషన్ నమస్తే తెలంగాణ పేపర్లో యాడ్ చేసిన దగ్గర నుంచి గత 25 రోజులుగా ఎన్నికల అధికారులు ఒక టీం నియమించిన అపెక్స్ కౌన్సిల్ ద్వారా జేడి లక్ష్మీనారాయణ గారు, నాగేంద్ర బాబు గారు అడిషనల్ రిటైర్డ్ కలెక్టర్, తర్వాత ఐఆర్ఎస్ ఆఫీసర్ మంగబాబు గారు ఉన్నారు.
ఓకే,
వాళ్ళకి లీగల్ అడ్వైజర్గా పూసార్ రఘును, లవంగాల అనిల్ గారు ఉన్నారు. వీరి ఆధ్వర్యంలో ఒక మంచి వీళ్ళకు సహకారం అందించే టీం ఒకటి పెన్ టీం తయారైంది. పటేల్ ఎంటర్ప్రీనర్ నెట్వర్క్ అని ఒక మంచి క్రమశిక్షణతో అక్కడ నుంచి చూడండి, ఓటింగ్ స్లిప్పులు ఇచ్చే దగ్గర నుంచి ఓటింగ్ చేసేదాకా కూడా ఒక జనరల్ ఎలక్షన్లో ఎంపీ MLA ఎలక్షన్స్ ఎట్లా అయితే జరుగుతాయో అట్లా అంత డిసిప్లిన్గా జరుగుతున్నటువంటి ఎన్నిక.
అవును,
ఎందుకంటే ఇది ఒక పారదర్శకంగా చేయాలనే భావనతోటి రాష్ట్రంలో ఉన్నటువంటి మున్నూరు కాపు సోదరులందరికీ ఒక దిశ దశ నిర్దేశించి ఒక మంచి అవకాశం, మంచి పారదర్శకంగా జరిగే ఎన్నిక కావాలని చెప్పేసి దీన్ని బీసీలు అందరం కలిసిమెలిసి పోవడానికి ఇది ఒక ఉదాహరణగా తీసుకెళ్ళి మిగతా అన్ని కులాలతో కూడా మేము కూడా కలిసిపోతాం, వాళ్ళని కూడా వాళ్ళతో కలిసిపోతాం, కలుపుకోపోతాం, అందరం కలిసి ఒక మంచి ప్రయాణం చేయాలని చెప్పేసి ఉద్దేశంతో కాపుల్లో ఒక చైతన్యం వచ్చింది. మీరు చూస్తున్నారు, ఆదిలాబాద్ నుంచి అలంపూర్ దాకా, భద్రాచలం నుంచి ఇక్కడ మహబూబ్నగర్, ప్రతి జిల్లా కార్నర్ నుంచి అందరూ ఓటర్లు వచ్చారు.
ఓకే.
దాదాపు 70% క్రాస్ అవుతుంది ఇప్పుడు. ఒక మంచి శుభపరిణామం.
ఇది స్టేట్ వైడ్ ఎన్నిక కదన్నా? ఈ స్టేట్ వైడ్ ఎన్నిక అయితే మనకు కనిపిస్తున్నది 1100 1200 ఉన్నట్టున్నాయి ఎన్నికలు.
అవునండి.
ఏ రకంగా దీని ప్రక్రియ?
దీంట్లో ఎన్నిక ప్రక్రియ ఏంటంటే మేము రాసుకున్న బైలాలో ఉన్నది ఏంటంటే మండల అధ్యక్షుడి నుంచి మొదలుకొని డివిజన్, కార్పొరేటర్, డివిజన్ అధ్యక్షుడు దాకా దీన్ని దాదాపు ఒక 1000 నుంచి 1100 మంది ఓటర్స్ లిస్ట్ తయారు చేసి పడి ఉన్నది. అందులోంచి మాత్రమే ఎన్నుకునేదే ఈ అధ్యక్షుడి ఎన్నిక, జనరల్ సెక్రటరీ, ట్రెజరర్ ఎన్నిక. ఇంకా మిగతా ఈ వర్కింగ్ ప్రెసిడెంట్ పార్టీకి ఒకటి మేము డిసైడ్ చేసుకున్నాం, అపెక్స్ కౌన్సిల్ డిసైడ్ చేసుకుంది. దాని తర్వాత మహిళా విభాగం ఇంకా
అంటే ఎక్కడికక్కడ స్థానికంగా మండల స్థాయిలో కూడా ఎన్నిక అధ్యక్షుని ఎన్నుకోవడం కూడా అదొక ప్రక్రియ జరుగుతుందా?
అది దీని తర్వాత ఇది ఇంత ముందు జరిగి ఉన్న ప్రక్రియ. మళ్ళీ ఇప్పుడు ఈ కొత్తగా ఫామ్ అయినటువంటి ఎలక్షన్ ఫామ్ అయిన తర్వాత మళ్ళీ కొత్తగా ఎప్పుడైతే రీసెంట్లీ ఎన్నుకున్న ఎన్నికలు, జిల్లా ఎన్నికలు, జిల్లా అధ్యక్షుల ఎన్నికలు కాకుండా టైం అయిపోయినటువంటి ఎన్నికలు ఉంటాయి కదా, 3 years complete అయినాయి, టైం అయిపోయినటువంటి వాటికి జిల్లా అధ్యక్షులు, ఇవన్నీ ఎన్నికలు ఇప్పుడు కొత్త బాడీ అపెక్స్ కౌన్సిల్ ద్వారా నియమించబడి ఇప్పుడు ఈ ఎన్నికలను బాడీ ఎన్నుకుంటుంది. 60 to 90 days లోపు పారదర్శకంగా చేయాలి. దీంట్లో మహిళా విభాగాన్ని చేయాలనుకుంటున్నాం, ఇంకా యూత్ చేయాలనుకుంటున్నాం. చాలా గతంలో లేని విధంగా కొత్తగా నూతన కొత్త ఒరవడి క్రియేట్ చేయాలి. కంప్యూటరైజ్డ్ సిస్టమ్ తీసుకొచ్చి ప్రజలకి ఎప్పటికప్పుడు ఇది తెలియపరచాలనుకుంటున్నాం. మేము ఒక అపెక్స్ కౌన్సిల్ ద్వారా మంచి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాం.
Okay okay okay
మేము యాక్టివ్గా ఈ సంఘాన్ని యాక్టివ్ చేయబోతున్నాం. అపెక్స్ కౌన్సిల్ మెయిన్ ఫోర్స్లో ఉంటుంది, ఫ్రంట్ అంతా కమిటీని నడుపుతాం. ఇది ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాం.
okay. ఇప్పుడు అంటే ఇది అధికారికంగా ఒక సంఘం, చాలా రాష్ట్రాల్లో కుల సంఘాలంటే బోల్డ్ అనే సంఘాలు అంటే ఎక్కడికక్కడ సంఘాలు పెట్టేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇప్పుడు ఇది అధికారికంగా మున్నూరు కాపు సంఘంగా గుర్తింపు వస్తుందా దీనికి?
ఇదే అధికారికంగా ఉన్నటువంటి సంఘం.
ఇంకా వేరే వాటికి అంత ప్రామినెంట్గా ఉండదు అనుకుంటా.
ఇదివరకు వాళ్ళు ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు పెట్టుకున్నారు, పెట్టుకుంటారు కూడా, వాటికి పెద్ద సాంటిటీ ఉండదు.
ఉంటాయా వేరే కూడా?
వాళ్ళందరూ కూడా మళ్ళీ తిరిగి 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 అపెక్స్ కౌన్సిల్ కింద ఇక్కడ రావాల్సిందే. ఎక్కడ పోయినా కూడా ఏమి ఉండదు. ఎందుకంటే ఒక ఇంట్లో నలుగురు మనుషులు మన కుటుంబ సభ్యులు ఉన్నప్పుడు చిన్న చిన్న వివాదాలు ఉంటాయి. ఇంత పెద్ద కమ్యూనిటీలో ఇవన్నీ సహజం, అన్నీ సర్దుకుంటాయి. దాని గురించి బాధపడాల్సిన అవసరం లేదు. మా విషయం కూడా మేము క్లియర్గా చెప్పేది ఏంటంటే ప్రజలకు కూడా దీంట్లో ఉన్నటువంటి కాపుల్లో ఉన్నటువంటి కాపు, మున్నూరు కాపు, బలిజ, తెలగ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో పిలువబడేటి వాళ్ళందరినీ కూడా ఒక తాటికి తెచ్చేసి ఎలక్షన్ ఇప్పుడు కులగణన ప్రక్రియలో జరిగినటువంటి తప్పుల్ని ఫస్ట్ అక్కడి నుంచి సరి చేసుకుంటూ, ఎక్కడైతే అన్యాయం కాబడ్డదో అక్కడి నుంచి సరి చేసుకుంటూ 75 ఏళ్ల స్వాతంత్రం తర్వాత వచ్చిన తర్వాత నుంచి ఇప్పటి వరకు కూడా మాకు మున్నూరు కాపులు మంత్రివర్గంలో లేని, పోర్ట్ఫోలియో లేని, మంత్రివర్గం లేని, మంత్రులు లేని ప్రభుత్వం అంటూ ఉంటే ఇది ఒక్కటే ప్రభుత్వం. ఖచ్చితంగా కూడా బీసీలు కూడా, మా బీసీలందరూ కూడా అన్యాయం జరుగుతుంది. యాదవ సోదరులకు లేదు, మున్నూరు కాపులకు లేదు, చూస్తే ముస్లిం సోదరులకు లేదు, లంబాడి సోదరులకు లేదు, రజకులకు లేదు, ఇంకా చాలా మంది బీసీలందరం ఓట్లేస్తేనే అందరు అక్కడ ఉన్నారు. మేము 40 మంది ఉండొచ్చు, 50 మంది ఉండొచ్చు అని చెప్పుకుంటారు, కానీ వాళ్ళ ఓట్లతో కాదు గెలిచింది, బీసీ ఓట్లతో గెలిచిన వాళ్ళందరికీ బీసీలకి ఇంతమంది ఉన్నారు కానీ మేము ఇంతమందికి ఇవ్వాలని అనబోతున్నారు, అంటున్నారు.
ఓకే ఓకే. అవును
కానీ బీసీల ఓట్లతో గెలిచినప్పుడు బీసీలకు న్యాయం చేసిన తర్వాతనే వాళ్ళు న్యాయం చేసుకోవాలి.
సార్, ఏం సందేశం ఇస్తున్నారు? ఇంత పారదర్శకంగా, ఇంత అద్భుతంగా ఒక యూనిటీగా అందరు కలిపి ఒక యూనిటీగా ఉన్నట్టుగా కనబడతా ఉంది.
ఎస్ సార్,
దీని ద్వారా ఏం సందేశం ఇస్తున్నారు?
ఖచ్చితంగా రాబోయే 3 ఏళ్లలో ఒక మంచి వాతావరణం ఇక్కడ సృష్టించబడుతుంది. కాపులకు జరిగిన, మున్నూరు కాపులకు ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రజలకు మా కాపు సోదరులు అందరూ తీసుకుపోతాం. తద్వారా బీసీలో ముందు కలుస్తాం. మేము చాలా రాజకీయంగా చైతన్యం కావాలని చెప్పేసి చదువుకునే వాళ్ళ పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేస్తున్నాం. దీంట్లో ఒక కార్పొరేట్ సంస్థ లాగా దీన్ని నడవబోతున్నాం మున్నూరు కాపుని. ఖచ్చితంగా రాయదుర్గం దగ్గర ఒక మంచి ఆఫీస్ త్వరలో ఓపెన్ చేయబోతున్నాం. ఒక బెటర్ ల్యాండ్ మేము తీసుకున్నాం, ఖచ్చితంగా తీసుకున్నాం. దాన్ని కట్టడానికి చాలా ఫండ్స్ కావాలి. మా ప్రయత్నం కొనసాగుతుంది, ఎక్కడ మా ప్రయత్నం ఆపలేదు. ఒకేసారి అంత పెద్ద అమౌంట్ కావాలంటే కూడా ఇబ్బంది ఉంది. కరోనా సిచ్యువేషన్ నుంచి ఎవరి దగ్గర కూడా ఇక్కడ ఉన్నట్టు పరిస్థితుల్లో మార్కెట్లో క్యాష్ ఎంత ఇబ్బంది అవుతుందో ఇప్పుడు తెలుసు. ఈ ఇబ్బందుల్లో ఇబ్బంది పెట్టడం కాకుండా తీసుకుంటాం, త్వరగా చేస్తాం.
ఓకే. ఈ కులగణనలో జరిగిన లోపాలని సరిదిద్దడానికి దీన్ని ఒక ప్రెషర్ పాయింట్ గా తీసుకుంటారా ఈ వ్యవస్థని, ఇట్లా అంతా మిగతా బీసీలను కలుపుకుని?
ఆల్రెడీ మేము కులగణనలో మా కమ్యూనిటీని తప్పు చూపించారు. బీసీలనే అసలు 22 లక్షల మందిని 2014 నుంచి 2000 ఇప్పుడు 24, 25లో చేసినటువంటి కౌంటింగ్లోనే ఎన్నికల కులగణన సర్వేలనే 22 లక్షల మందిని కౌంటింగే చేయలేదు. పాత 2014 ఉన్నారు. ఈ 11 ఏళ్లలో పెరిగిన సంఖ్య దాదాపు ఇంకా 40 లక్షల మంది ఉన్నారు. అంటే టోటల్గా 50 నుంచి 60 లక్షల మందిని బీసీలను ఇంకా కౌంటింగే చేయలేదు. ఈ ప్రక్రియ అంతా తప్పు. ఇప్పుడు రేపు రాబోయే సెన్సెస్ ఉంది కదా, దాంట్లోనైనా కరెక్ట్గా ప్రక్రియ స్టార్ట్ చేయాలని చెప్పేసి మా పోరాటం ఉంటుంది. దానికి ఖచ్చితంగా కూడా మేము ముందు పడతాం.
అన్న కంగ్రాచులేషన్స్, కొత్త వరవడికి నాంది పలికారు మీరు. సార్, ఈ కుల వ్యవస్థని పక్కన పెడితే, ఈ అంశాన్ని పక్కన పెడితే, మీ ఒక రాజకీయ నాయకుడు, బీఆర్ఎస్ రాజకీయ నాయకుడు, ప్రస్తుతం జరుగుతున్న ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం, వీటన్నిటి మీద జరుగుతున్న పరిణామాల మీద మీ స్పందన ఏంటి?
ఎస్, ఇవన్నీ తప్పుడండి. వాళ్ళు ఇప్పుడు ఒక అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం పాలించుకుంటూ పోవాలి. ఎక్కడో జరిగింది అని అంటే ఇప్పుడు మీరు చేయట్లేదా? ఏ ప్రభుత్వం అయినా కూడా ఒక ఖచ్చితంగా కూడా ఫోన్ వినాల్సిందే, వాళ్ళు చేయాల్సిందే. ఇవన్నీ ఒకరి మీద ఒకరు బురద చల్లుకునే ప్రక్రియలో దానికి ఏం ఆధారాలు ఉండవు, ఏముండవు. దర్యాప్తు చేస్తే చేస్తే సహకరిస్తూనే ఉన్నాం కదా. చట్టాల మీద గౌరవం ఉంది, న్యాయస్థానాల మీద గౌరవం ఉందని చెప్తూనే ఉన్నాం. ఎప్పుడు ఏ కేసులు పిలిచినా మా పార్టీ నుంచి పోతూనే ఉన్నాం. కేసీఆర్ గారు కూడా కాళేశ్వరం అంత మంచి ప్రాజెక్ట్ కట్టి దాదాపు ఒక 85 లక్షల కోట్ల రూపాయలు కట్టినటువంటి ప్రాజెక్టుని 3-4 ఏళ్లలోనే కంప్లీట్ చేశారు. పోలవరం ఎన్ని సంవత్సరాలు అవుతుంది కట్టబట్టి, దానికి జాతీయ హోదా ఇచ్చారు, కేంద్ర నిధులు ఇచ్చారు, అన్ని ఇచ్చారు. కానీ ఇక్కడ ఏ నిధులు లేవు, జాతీయ ప్రాజెక్ట్ హోదా లేకున్నప్పుడు కూడా కట్టినటువంటి ప్రాజెక్టు ద్వారా తెలంగాణ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసినటువంటి కేసీఆర్ గారినే కమిషన్ ముందు పిలిచారు. అదొక 2 పిల్లర్లు కూలుతాయి, మొత్తం మొత్తం ప్రాజెక్టులన్నీ కూలలే. ఇవన్నీ కూడా డైవర్షన్ పాలిటిక్స్. వాళ్ళు చేయాల్సినవి చేయకుండా వాళ్ళు ఇచ్చినటువంటి 420 హామీలను చేసి చూపించడంలో విఫలమై తప్పుదారి పట్టించి డైవర్షన్ పాలిటిక్స్ లో భాగమే ఇవన్నీ. ఫోన్ ట్యాపింగ్ అయినా, కాళేశ్వరం అయినా, ఇంకేదైనా ఏదైనా దాన్ని తిప్పికొట్టడానికి మేము అంతా బీఆర్ఎస్ పార్టీ తరఫున సైనికులం సిద్ధంగా ఉన్నాం.
Sir
అంటే ఈ రోజు పార్టీ విషయాలు మాట్లాడడం కరెక్ట్ కాదు కాబట్టి నేను చెప్పదలుచుకోలేదు.
okay okay sir, final question sir. Maha TV మీద నిన్న దాడి జరిగింది అంటున్నారు. సో దాని బీఆర్ఎస్ వాళ్ళే కారణం అంటున్నారు. సో మీరు ఎట్లా రియాక్ట్ అవుతారు? మహా టీవీ న్యూస్ అనేది వాళ్ళు చేసింది తప్పని మీరు భావిస్తున్నారా? సరే, దాడిని ఎట్లా మీరు చూస్తారు?
ఒక విషయం ఏంటండి, ఈ రోజు ఈ అంశంలో ఈ కులగణన ప్రోగ్రామ్ మీద ఇప్పుడు మేము చేసుకున్న ఎలక్షన్ ప్రక్రియ మీదనే కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. దీని మరొక వేదిక ఈ ఎలక్షన్ అయిపోయినాక సాయంత్రం 5 గంటల తర్వాత నేను కరెక్ట్ గా వివరణ ఇస్తాను.
సరే అన్న, సరే అన్న,
అది రాజకీయ వేదిక, దాన్ని మేము పర్ఫెక్ట్ గా చెప్తాను నేను.
రైట్ అన్న, thank you sir, thank you, thank you, thank you.